హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నిరుద్యోగులకు అదిరిపోయే శుభవార్త వచ్చింది. చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల్లో ఇచ్చిన హామీలో భాగంగా ప్రతి నెల మూడు వేల రూపాయలు నిరుద్యోగులకు విడుదల చేస్తామని చెప్పారు కదా. సో దాన్ని వినాయక చవితి కానుకగా ప్రకటించే అవకాశం ఉంది. సో అర్హతలు ఏంటి, ఎవరెవరికి ఈ పథకం వర్తిస్తుంది ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో వినాయక చవితి సందర్భంగా నిరుద్యోగ భృతి గురించి అది ఎవరికి ఇవ్వబోతున్నారో పూర్తి వివరాలు తెలుసుకుందాం. మొదటిగా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల హామీల్లో చాలా వాటిని ఇప్పటికే అమలు చేశారు. పెన్షన్లను నాలుగు వేల రూపాయల నుండి ఆరు వేల రూపాయలకు పెంచారు. గ్యాస్ పథకం ప్రవేశపెట్టారు. ఉచిత ఇసుక అందజేశారు. తల్లికి వందనం పథకం ద్వారా చాలామందికి డబ్బులు చేరాయి. అన్నదాత సుఖీభవ కింద ఇరవై వేల రూపాయలు ఇచ్చారు. అలాగే ఆగస్టు పదిహేనున ఉచిత బస్సు పథకం కూడా అమలు చేశారు. ఇంకా మిగిలింది రెండు హామీలు మాత్రమే ఉన్నాయి. ఒకటి, మహిళలకు ప్రతి నెల పదిహేను వందల రూపాయలు ఆడబిడ్డ నిధి. రెండోది నిరుద్యోగ భృతి. వాలంటీర్ సిస్టమ్ను కూడా పూర్తిగా రద్దు చేయడంతో చాలామంది చదువుకున్న నిరుద్యోగ యువత చిన్న చిన్న జాబులు చేస్తూ ఇబ్బందులు పడుతున్నారు. అందువల్ల ప్రభుత్వం నిరుద్యోగుల వ్యతిరేకత పెరగకుండా ఉండేందుకు ఈ భృతిని త్వరలోనే ప్రతి నెల వారికి మూడు వేల రూపాయలు ఇచ్చే విధంగా పథకాన్ని ప్రారంభించనుంది. వినాయక చవితి, దీపావళి లేదా కార్తీక మాసం లాంటి పండుగ రోజుల్లో ఎప్పుడైనా ఇది మొదలు కావచ్చు. గరిష్టంగా వచ్చే సంవత్సరం రెండో సంవత్సరం పూర్తయ్యే లోపు వంద శాతం హామీలు అమలు చేస్తామని ప్రభుత్వం భావిస్తుంది. మరి ఎవరు అర్హులంటే డిప్లొమా, డిగ్రీ, ఇంజనీర్ చదివిన ఇరవై ఐదు నుండి ముప్పై ఐదు ఏళ్ల మధ్య వయసున్న ఆంధ్రప్రదేశ్కు చెందిన నిరుద్యోగ యువతకు మాత్రమే ఈ నిరుద్యోగ భృతి వర్తిస్తుంది. అంటే వాళ్ళు ఏ ఉద్యోగం చేయకుండా ఖాళీగా ఇంట్లో ఉన్న వాళ్ళకి మాత్రమే ఇది వర్తిస్తుంది. ఇతర రాష్ట్రాల్లో చదివిన వారికి ఇది వర్తించదు. ఇప్పటికే చిన్న ఉద్యోగం చేసి నెలకు పదివేల రూపాయలు లేదా అంతకంటే ఎక్కువ సంపాదిస్తున్న వారికి ఇది రాదు. అలాగే పెళ్లి అయ్యి గృహిణీలుగా ఉన్న మహిళలకు కూడా ఈ సదుపాయం ఉండదు. ప్రభుత్వం అప్లికేషన్ ప్రక్రియలో ఆధారు, వయసు, ఇల్లు వివరాలు, ఆదాయం లాంటి డాక్యుమెంట్స్ చెక్ చేసి అర్హులైన వారికి డబ్బులు నేరుగా బ్యాంక్ ఖాతాల్లో జమ చేస్తుంది. మునుపటి లాగానే మీ సేవ ద్వారా కానీ ప్రతి నెల అప్డేట్స్ చేస్తే డబ్బులు ఖాతాల్లో వస్తాయి. ఇదే తాజా సమాచారం. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయడం మర్చిపోవద్దు. Thanks for watching.